METRO UDAYAM News కి స్వాగతం. సీజనల్ వ్యాధులు రాకుండా ప్రత్యేక పారిశుద్ధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ములుగు జిల్లా గోవిందరావుపేట్ మండలంలోని పసర గ్రామ కార్యదర్శి శరత్ అన్నారు. వారు మాట్లాడుతూ గ్రామంలో తడి పొడి చెత్త సేకరణ, దోమల మందు పిచికారీ చేయుట, మురికి కాలువలు శుభ్రం చేయుట పనులు నిరంతరంగా కొనసాగిస్తూ గ్రామ ప్రజలకు పరిశుభ్రమైన త్రాగునీరు అందిస్తున్నామని అన్నారు. ప్రజలు కూడా తమ ఇళ్ల ముందర పరిసర ప్రాంతాల పరిశుభ్రత పాటించాలి, వేడి పదార్థాలు భుజించాలి, కాచి చల్లార్చిన నీటిని సేవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్వేత, సంపత్, సీతయ్య, తాహెర్ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు పి శరత్ బాబు. నేను పంచాయతీ కార్యదర్శి, గ్రామ పంచాయతీ పసరనగరంలో విధులు నిర్వహిస్తున్నాను. మా గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ పంచాయతీ సిబ్బంది ద్వారా ప్రతి ఇంటి నుండి తడిపొడి చెత్త సేకరించి ట్రాక్టర్ ద్వారా సెగ్రిగేషన్ షెడ్డుకు తరలించి తడి చెత్త ద్వారా కంపోస్ట్ ఎరువు తయారు చేయడం జరుగుతుంది. అలాగే అదనపు లేబర్ ద్వారా సైడ్ కాలువల యొక్క అందులో ఉండబడిన సిల్ట్ మొత్తం తీయడం జరుగుతుంది. అలాగే ఈ వర్షాకాలం టైంలో అంటువ్యాధులు ప్రబలకుండా ప్రతిరోజు గ్రామంలో బ్లీచింగ్ చల్లించడం, తర్వాత సైడ్ కాలువల యందు యాంటీలార్వా స్ప్రే చేయటం, ఓపెన్ వెల్స్లలో క్లోరినేషన్ చేయటం, అలాగే నీరు నిల్వ ఉన్న ప్రాంతాల్లో ఆయిల్ బాల్స్ వేయటం, ప్రతిరోజు సాయంత్రం దోమలకు ఫాగింగ్ చేయించడం వంటి కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే గ్రామ ప్రజలకు ముఖ్య సూచన, ఈ వర్షాకాలం టైంలో ప్రజలందరూ వేడి పదార్థాలు తినాలి. అలాగే నీరంతా కొత్త నీరు వచ్చి ఉంటుంది కాబట్టి దాన్ని కాచి చల్లార్చిన నీరు మాత్రమే తాగాలి. అలాగే మీ ఇంటి పరిసరాలు కానీ రోడ్డు పరిసరాలు కానీ పరిశుభ్రంగా ఉండే విధంగా అందరూ చూసుకోవాలని కోరుతున్నాను.